రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లు సిద్ధమని అన్నారు. మూడు వందల నాలుగు పోలీస్ స్టేషన్లో సెక్టార్ ఆఫీసర్లు, రూట్ ఆఫీసర్లు, బిఎల్ఓస్ ఉన్నారని ఆర్డీఓ తెలిపారు. ఈ మూడు వందల నాలుగు పోలీస్ స్టేషన్లో నీళ్ల వసతి, కరెంటు వసతి ఏర్పాటు చేశామని, స్టేషన్లకు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి పన్నెండవ తేదీ ఉదయం నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎలక్షన్ సామాగ్రితో సహా పోలింగ్ సిబ్బంది పోలింగ్ స్టేషన్లకు చేరుకుంటారని ఆర్డీఓ తెలిపారు. మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉండే ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. డీసీపీ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, పోలీస్ స్టేషన్ కు వంద మీటర్ల దూరంలోనే ఉండాలని, ఏ పోలింగ్ స్టేషన్ పరిధిలోనైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగితే వెంటనే మా పోలీస్ సిబ్బందికి తెలియపరచాలన్నారు. మూడు వందల నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పోలీస్ సిబ్బందికి సహకరించాలని, ఎన్నికల నిబంధనలకు ఖచ్చితంగా పాటించాలని డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
ప్రతి పోలింగ్ స్టేషన్కి ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ స్టేషన్లలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. వాటిని సెక్టర్ ఆఫీసర్లు మరియు బిఎల్ఓలు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ల పర్యవేక్షణలో షేడు, వాటర్, పవర్ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్ పోలింగ్ డే రోజు అక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పన్నెండో తేదీ ఉదయం ఈ నలభై నాలుగు సెక్టర్లలో మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లకు పోలింగ్ అఫీషియల్స్ మరియు మెటీరియల్తో ఆయా ప్రాంతాలకు చేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. డిస్ట్రిబ్యూషన్ రోజు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు మేము చేయటం జరిగింది. అదేవిధంగా మనకి తొంభై క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ప్రతి సెక్టర్లో రెండు నుంచి పది పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. సో ప్రతి సెక్టర్ ఆఫీసర్ కూడా ఆయా పోలింగ్ స్టేషన్లకు తమ పోలింగ్ సిబ్బందితో పాటు పోలింగ్ మెటీరియల్ను రూట్ ఆఫీసర్ సహకారంతో బస్సులో పన్నెండో తేదీ దరిదాపు పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల లోపు ఆయా పోలింగ్ స్టేషన్లకు చేర్చడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సెక్యూరిటీ మెజర్ మెజర్మెంట్స్ కూడా పోలీస్ సిబ్బంది తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి మన డిఎస్పి గారికి వారు తీసుకున్నటువంటి సెక్యూరిటీ మెజర్మెంట్స్ కూడా వివరించవలసిందిగా కోరుతున్నాను.
అయితేమి, పొలిటికల్ క్యాంపెయిన్ అయితేమి, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు తగిన బందోబస్తు ఏర్పాటు చేశాము. అన్ని పొలిటికల్ పార్టీసు వాళ్ళ యొక్క క్యాంపెయిన్ని సక్సెస్ఫుల్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా నిర్వర్తించడానికి మేము మా వంతు అన్ని భద్రత ఏర్పాటు చేశాము. ఇప్పుడు రేపటితో రేపు ఈవినింగ్తో క్యాంపెయిన్ క్లోజ్ అవుతుంది. సో ఈ మనకు మాకేంటంటే ఈ బందోబస్తు ప్లాన్లో అంటే సెక్యూరిటీ ప్లాన్లో భాగంగా seventy two hours plan, forty eight hours, twenty four hours plan అలాగా ఉంటుంది. సో సెవెంటీ టూ అవర్స్ plan అంటే ఈ రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెంటీ టూ అవర్స్లో ప్లాన్ ఏంటంటే మేము ఉన్న చెక్ పోస్టులు ఉన్నాయి మాకు ఆల్మోస్ట్ ఈ కాన్స్టిట్యున్సీలో నాలుగు చెక్ పోస్టులు ఉన్నాయి, మూడు ఎస్ఎస్టీలు మూడు ఎస్ఎస్లు ఉన్నాయి ప్రతి మండలం. అంటే మన ఈ కాన్స్టిట్యున్సీ బార్డర్స్లో వెల్లకూరు లిమిట్స్లో ఒకటి ఉంది, ఓజిలి ఉన్న లిమిట్స్లో nellore వైపు ఒకటి ఉంది, ఇటు కాళహస్తి తడ దగ్గర కాళహస్తి వైపు ఒకటి ఉంది, తడలో inter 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 state check పోస్ట్గానే ఉంది. సో ఈ ఈ చెక్ పోస్ట్ని కొద్దిగా పటిష్టం చేయడము అంటే ఆ బార్డర్ సీలింగ్ అంటారు దాన్ని, బార్డర్ నుంచి ఏం రాకుండా చేయడము, క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టడం అనేది జరుగుతుంది. పై అధికారులు ఉత్తర మేరకు ఆల్రెడీ మా ఎస్పీ గారు మార్నింగ్ ఒక సెట్ కాన్ఫరెన్స్గా నిర్వహించారు. దాంట్లో ఏం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే డిప్లాయ్మెంట్, పోస్ట్ డిప్లాయ్మెంట్ ప్లాన్ ఉంటుంది, plan of action, police plan of action ఏమిటి అంటే ఎలక్షన్స్లో మెయిన్ ఏంటంటే పోలీసులో ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ అంటే ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ మనీ కానీ, ఆ డిస్ట్రిబ్యూషను ఇదంతా మా భాగం మా దగ్గర మా విధుల్లో భాగంగా వస్తుంది. సో ఇప్పుడు ఈ రోజు నుంచి చేసేదంటే బార్డర్ సీలింగ్, బార్డర్లో ఉన్న క్షుణ్ణంగా తనిఖీలు ఇంటెన్సిఫై చేయడం ఇప్పుడు కానీ జరుగుతున్నాయి. ఎక్కడ అలాంటి మెటీరియల్ ఏదైనా ఎన్నికలకు విఘాతం కలిగించే మెటీరియల్ ఏదైనా కావచ్చు, అది డబ్బు కావచ్చు, లిక్కర్ కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ కావచ్చు, ఏదైనా కానీ సో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టాలనే ఆదేశాలు ఉన్నాయి. ఆ మేరకు అందరికీ ఫ్రీక్వెంట్గా నైట్ పెట్రోలింగ్ ఇంప్రూవ్ ఎక్కువ చేస్తాము. అట్లే ఆ బార్డర్లో ఉండే చెక్ పోస్టులు కానీ కొంత ఇంటెన్సిఫై చేసి చెకింగ్ చెకింగ్ గట్టిగా జరిగేటట్టు చూస్తాము. అదే అదే భాగంగా పెట్రోలింగ్ పార్టీస్ ఉంటాయి కాబట్టి ఎక్కడన్నా ఇవి అంటే ఈ ఇండ్యూస్మెంట్ ఆఫ్ ఓటర్స్, ఓటర్స్ని ప్రభావితం చేసే విధంగా ఎవరైనా వ్యవహరించినా దానికైనా కఠినంగా చర్చుకుంటే చర్యలు తీసుకునే భాగంగా పెట్రోలింగ్ కానీ ఇంటిమే ఇంటెన్సిఫై చేస్తాం. ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్ఐలకు కానీ యాక్షన్ ప్లాన్ ఉంది, ఏం చేయాలనేది. ప్రతి ఇప్పటి నుంచి చేయాల్సిన పనులు ఏంటంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్, మాకు రెండు ఒకటి రెండు విధులు ఉంటాయి. Main law and order maintain చేయాలి, at the same time inducement control చేయాలి. అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కానీ క్యాష్ కానీ దీని ఇవి ఇవి కంట్రోల్ చేస్తూ లా అండ్ ఆర్డర్ కానీ కంట్రోల్ చేయాలి. దీనికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రతి ఎస్ఐకి ఏం చేయాలనేది క్లారిటీ ఉంది అది. సో ఎస్ఐ స్టేషన్ లెవెల్లో ఎస్ఐలకి ఏంటంటే అక్కడున్న బార్డర్ చెక్ పోస్టులు చూసుకోవడము, ఎక్కడన్నా బార్డర్ ఏరియాల నుంచి ఇట్లా మనకి ఈ ఇవి ఇవేమో వచ్చే అవకాశం ఉన్న ఈ లిక్కర్ కానీ వాటి వల్ల వాటి మీద నిఘా పెట్టుకోవడము, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేసుకోవడము, అవి ఎన్ని సూచనలు ఉన్నాయి వాళ్ళు ఆ ఏర్పాట్లలో ఉన్నారు. అట్లే పెట్రోలింగ్ నైట్ అంతా పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయడము. సో లా అండ్ అంటే ఇప్పుడు కానీ పెట్రో ఇంకా క్యాన్వాస్ ముగిసలేదు కాబట్టి క్యాన్వాస్ ఈరోజు ఈవినింగ్ రేపు ఈవినింగ్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళు రెండు పార్టీలు ముమ్మరంగా క్యాన్వాస్ చేస్తారు, అక్కడక్కడ క్లాషెస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కానీ అది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేయడానికి వాళ్ళు ప్రత్యేకంగా ఆ షెడ్యూల్ని వాళ్ళ షెడ్యూల్ ఆ ప్రోగ్రామ్ Political programmes, campaign programmes అన్ని టైం టు టైం తీసుకుంటున్నాం. ఎక్కడ క్లాసెస్ కాకుండా జరుపుతున్నాం. వాళ్ళతో పార్టీ ప్రతినిధులతో కానీ మాట్లాడుతున్నాం. సో క్లాసెస్ కాకుండా టైమింగ్ కానీ అడ్జస్ట్ చేసి వాళ్ళకి క్యాంపెయిన్ జరిగేదానికి పోలీసులు బాగా సహకరిస్తున్నాం మేము. సో అందువరకు ఇప్పటి వరకు ఏం జరగలేదు. ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తారు కాబట్టి సో వాళ్ళకి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఎస్ఐలు ఈ క్యాంపెయిన్ పొలిటికల్ క్యాంపెయిన్లో ఎలాంటి ఘర్షణలకి దావు లేకుండా ఖచ్చితంగా చేయాలనేది ఒక సూచన. అట్ the same time ఈ ఇండ్యూస్మెంట్ ఆఫ్ ఓటర్స్, ఓటర్లని బెదిరించడం కానీ, డబ్బులు పంపిణీ చేయడం కానీ, లేదంటే గిఫ్ట్లు అయినా అట్లా ఆ విధంగా ఇండ్యూస్మెంట్లు అవన్నీ సమాచారాన్ని ఎప్పటికప్పుడు సేకరించి అవి కానీ జరగకుండా చూడాలనేది మాకు బందోబస్తులో ఈ ముందు భాగం పోలింగ్ స్టార్ట్ కాకముందు చేసే పోలింగ్ ఈ బందోబస్తు ఏర్పాట్లు. ఇంకా పోలింగ్ రోజున ఏం చేయాలనేది క్లియర్గా ప్లాన్ ఉంది. పోలింగ్ రోజున మాకు ఏం బందోబస్తులు ఉంటాయి, ఫస్ట్ స్టేషన్ బందోబస్తు ఉంటుంది, polling station, polling stations, polling locations. Sir చెప్పినట్టు ఇందాక మనకి మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, రెండు వందల ఎనిమిది లొకేషన్స్ ఉన్నాయి. రెండు వందల ఎనిమిది బిల్డింగ్లలో మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిలో యాభై నాలుగు లొకేషన్స్ క్రిటికల్గా మేము ఐడెంటిఫై చేసి జరిగింది. యాభై నాలుగులో నలభై తొంభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో వీటిది క్లారిటీ ఉంది. దీంట్లో కానీ మేము ఏంటంటే ఫోర్స్ వచ్చేదాన్ని బట్టి దాన్ని అంటే హైయెస్ట్ క్రిటికల్ యాభై నాలుగులో ఇంకా ఉన్న దాంట్లో క్రిటికల్ అనే దానికి కొంత మనకు సిఏపిఎఫ్ ఫోర్స్ ఇస్తున్నాం. మేము ఏదైతే కూర్చొని ఐడెంటిఫై చేసినామో క్రిటికల్గా దానికి సిఏపిఎఫ్ ఫోర్స్ వచ్చినంత సిఏపిఎఫ్ అంటే కేంద్ర బలగాలు ఉంటాయి, బిఎస్ఎఫ్ ఈ బలగాలు కానీ ఉంటాయి. ఆ సమస్యాత్మకంగా అత్యంత అత్యంత సమస్యాత్మకంగా గుర్తించబడిన పోలింగ్ స్టేషన్స్లో సిఏపిఎఫ్ సివిల్ పోలీస్తో పాటు సిఏపిఎఫ్ ఉంటుంది. ఇప్పుడు మనం మనకు ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఏముంటుంది, పోలింగ్ స్టేషన్ పరిధిలో పోలింగ్ బందోబస్తు ఉంటుంది. పోలింగ్ బందోబస్తు కానిస్టేబుల్స్ కానీ ఇప్పుడు రేపు పన్నెండో తేదీ ప్రతి కానిస్టేబుల్కి బ్రీఫింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఏం చేయాలి విధులు క్లియర్గా క్లియర్ కట్గా, అంటే వాళ్ళకి డౌట్ లేకుండా కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా ఇవ్వబడుతుంది. పోలింగ్ స్టేషన్ దగ్గర ఏం చేయాలి, హండ్రెడ్ మీటర్ లైన్ వేయించుకోవాలి, టూ హండ్రెడ్ మీటర్స్ లోపల క్యాంపులు పెట్టకూడదు పొలిటికల్ లీడర్లకి, బూత్ బందోబస్తు దగ్గర ఉండే వాళ్ళకి ఓటర్ దగ్గర సెల్ ఫోన్లు కానీ వాటర్ కానీ లోపల తీసుకోకుండా పో చేయకూడదు, అక్కడెక్కడ ప్రచారం జరగకూడదు, ఓటరు కానీ ఆ ఏజెంట్లు కానీ వాళ్ళ గుర్తులు ధరించి కానీ అట్లాంటి గుర్తులు వేసుకున్న దుస్తులు కానీ వేసుకోకూడదు. ఇవన్నీ నియమాలు ఉన్నాయి. ఆ ప్రవర్తన నియమావళిని తూచా తప్పకుండా పాటించేటట్టు ఆ పోలింగ్ స్టేషన్ సిబ్బందికి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. వాళ్ళకి ఒక ఏం చేయకూడదు ఏం చేయాలనేది కానీ ఒక పాంప్లెట్ కానీ ఇస్తాం అక్కడ విధుల్లో. ఎందుకంటే మనకు కొంతమంది తెలంగాణ తమిళనాడు వాళ్ళు కానీ వస్తారు బందోబస్తుకి అదర్ స్టేట్ నుంచి, కొంతమంది మన మన వాళ్ళు వస్తారు కొంతమంది. సో వాళ్ళకి ఏం విధులు చేయాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అట్ the same time ఒక పాంప్లెట్ కానీ ఇస్తాం, ఏం చేయకూడదు కానీ అక్కడ ఏం చేయకూడదు కానీ అది క్లియర్ కట్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ స్టేజీ పోలింగ్ మొబైల్ పార్టీస్ మాకు. సో ఇందాక సెక్టర్ రూట్ రూట్కి సెక్టర్ ఆఫీసర్స్ రెవెన్యూ సైడ్ ఉన్నట్టే మా దగ్గర నుంచి ప్రతి రూట్కి ఒక మొబైల్ పార్టీ ఉంటుంది. మొబైల్ పార్టీలో ఒక ఆఫీసర్ ఉంటాడు, ఒక ఆర్మ్డ్ పీసీ ఉంటారు. వీళ్ళందరూ నలభై నాలుగు రూట్లు ఫోర్ ఫార్టీ ఫోర్ రూట్స్లో తిరుగుతారు. వాళ్ళకి కానీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అనాథరైజ్డ్ వెహికల్స్ మూవ్ కాకూడదు. అభ్యర్థికి పొలిటికల్ ఏజెంట్కి వాళ్ళ పార్టీ వర్కర్ కేటాయించిన వెహికల్లో వాళ్ళు మాత్రమే తిరగాలి. వాళ్ళు తిరగకుండా వాళ్ళ మనుషులు తిరిగేదానికి కానీ అనుమతి లేదు. అలాంటి వెహికల్స్ ఆ వ్యక్తి లేకుండా వాళ్ళ వ్యక్తి ఆ ఎవరైతే అభ్యర్థి ఏజెంట్స్గా పోలింగ్ ఏజెంట్స్గా ఏజెంట్స్ కూడా అవగాహన కల్పించి అలాంటి అలా అవగాహన కల్పించి అలాంటి వాళ్ళకి ఎవరైతే ఏజెంట్లు లేకపోతే వాళ్ళు పూర్తిగా ఎన్నికల నియమం మీద అవగాహన కల్పించి పంపిస్తే బెటరు. ఎందుకంటే ప్రతి పోలింగ్ ఏజెంట్కి ఒక నియమావళి ఉంది. సో ఏం మీద ఒక ఏ ఒక ఏ అభ్యర్థి అయినా కానీ ఇండిపెండెంట్ అభ్యర్థి కానీ అంటే పార్టీ అభ్యర్థి కానీ ముగ్గురి పోలింగ్ ఏజెన్సీని పెట్టుకోవచ్చు. ఒకరు ఇద్దరు రిలీవర్స్ని ఒకరిని ఒక ఒక ఏజెంట్ మాత్రమే ఎప్పుడూ లోపల ఉండాలి. సో అతను సెల్ ఫోన్ క్యారీ చేయకూడదు. అతను పోవాల్సింది ఒక ఒక్క ఒక పెన్ అండ్ ఓటర్ లిస్టు ఫ్రెష్గా ఇల్లు రెవెన్యూ అంటే ఆర్ఓ గారు ఇచ్చిన ఫ్రెష్ ఓటర్ లిస్టు మాత్రమే తీసుకొని లోపలికి పోవాలి. అతను మార్క్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత అతను బయటికి రావాలంటే ఖచ్చితంగా రిలీవర్ వచ్చిన లోపలికి అనుమతించబడిన రిలీవర్ని కానీ క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు మా వాళ్ళు ఉండేవాళ్ళు. తనిఖీ చేసిన తర్వాత రిలీవర్ పోవాలి, ఆ ఓటర్ లిస్ట్ తీసుకోవాలి. అతను బయటకు వచ్చేటప్పుడు ఏ తీసుకొని రాకూడదు. ఇది ఓట్ ఎలక్షన్ ఏజెంట్కి ఉన్న నిబంధనలు. అట్లే మూడు గంటల తర్వాత పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత లోపల ఉన్న ఏజెంట్ని బయటకు అనుమతించబడదు. అది క్లియర్గా నియమావళి, ప్రవర్తన నియమావళిలో ఉండేది ఏంటంటే మూడు గంటల వరకు పోలింగ్ జరిగేటప్పుడు అతను రెండు గంటలకు దానికి నిబంధనలు ఏం లేవు. రెండు గంటలు ఉండొచ్చు, మూడు గంటలు ఉండొచ్చు, రిలీవర్ని పిలుచుకోవచ్చు. మూడు గంటల తర్వాత ఏ లోపల ఒక ఏజెంట్ ఉంటే అతన్ని బయటికి పంపకూడదు. నేను రిలీవర్ కావాలా, నేను నాకు రిలీవర్ వస్తాడంటే అనుమతించబడదు. దాంట్లో ప్రవర్తన నియమంలో క్లియర్గా ఉంది. మూడు గంటల తర్వాత ఏ ఉన్న ఏజెంట్లో పోలింగ్ స్టేషన్లో ఏజెంట్ అట్లే ఉండాలి, అతను బయటకు వచ్చేదానికి అనుమతి లేదు. అనుమతి ఉండాలంటే ప్రెసిడింగ్ ఆఫీసర్ అత్యవసర పరిస్థితులు, అతనికి హెల్త్ కండిషన్స్ బాగాలేదు, అతనికి ఏదైనా డిహైడ్రేషన్ అయిపోయి పడిపోయినాడు, బీపీ రేజ్ అయిపోయి అంటే అట్లాంటి హెల్త్ కండిషన్స్లో అనివార్య పరిస్థితులు మాత్రమే రిలీవర్ ఏజెంట్ని అలౌ చేస్తారు. సో మూడు గంటల తర్వాత ఈ క్లారిటీ అనేది అభ్యర్థులు వాళ్ళ ఏజెంట్లకు ఇస్తే మాకు సులువు అవుతుంది. లేదంటే వాళ్ళకి అవగాహన ఉన్నప్పుడు ప్రాబ్లం అవుతుంది. అక్కడ లోపలంతా టెండర్ అది పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ చూసుకుంటాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పోలింగ్ ఆ కేంద్రంలో బయట కానీ చెప్తున్నాం అభ్యర్థులకి అందరికీ చెప్తున్నాం ఏంటంటే వాళ్ళు అనవసరంగా తిరగకూడదు. అభ్యర్థి తిరగచ్చు, చూసుకొని పోవచ్చు. అట్లే వాళ్ళ విలేజ్ లెవెల్ లీడర్స్ కానీ వాళ్ళు ఏం చేయాలని విలేజ్ లెవెల్ లీడర్స్ కానీ తిరిగేటప్పుడు అక్కడ తిరగ పోలింగ్ కేంద్రంలో ఉండకూడదు. వాళ్ళు ఓటర్ అయితే ఓటేసి వెళ్ళిపోవాలి, అక్కడ ఉండకూడదు. వాళ్ళకి ఆ విధంగా సూచనలు ఏమని అడుగుతున్నాం. మాకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం తగ్గించడానికి కోఆపరేట్ చేయమని అడుగుతున్నాం. అభ్యర్థులందరినీ మీ తరపున పోలీస్ శాఖ పోలీసులు పోలీస్ శాఖ తరపున మీ మీ ద్వారా తెలియజేయమంటున్న అభ్యర్థులకి ఏజెంట్లకి క్షుణ్ణంగా అవగాహన కల్పించి ఏజెంట్లుగా అతని లోపలికి పంపాలి, నియమించాలి వాళ్ళని. అట్లే బయట బూత్ బయట మాకు సహకరించాలి అంటే హండ్రెడ్ లైన్ లోపల ఎవరు రాకూడదు.
Hundred one forty four section అనేది కలెక్టర్ గారు ఇస్తారు కాబట్టి హండ్రెడ్ లోపల ఓటర్ మాత్రమే రావాలి, లేదంటే పోలింగ్ ఏజెంట్ రావ ఎలక్షన్ ఏజెంట్ అంటే అభ్యర్థి నియమించిన ఎలక్షన్ ఏజెంట్ మాత్రమే లోపలికి రావచ్చు, లేదు పార్టీ వర్కర్ మాత్రమే లోపలికి రావచ్చు. నేను ఆ ఊర్లో సర్పంచ్ని, ఆ ఊర్లో మండలి విలేజ్ లీడర్ని అని వచ్చేదానికి లేదు, అతను వచ్చేదానికి లేదు. అతను ఓటర్ అయితే ఓటేసి పోవాలి. సో ఆ పరిసరాల్లో హండ్రెడ్ మీటర్స్ పరిసరాల్లో అతను ఉండకూడదు, ఎవరైనా కానీ రెండు పార్టీల వారు ఏ పార్టీ అయినా కానీ ఉండకూడదు. ఇది క్షుణ్ణంగా వాళ్ళు మాకు వాళ్ళకి తెలియజెప్పి ఆ లీడర్లకి మాకు సహకరించాలనేది. అట్లే రూట్ మొబైల్స్లో తిరిగేటప్పుడు మాకు ఇంకోటి ఏంటంటే పొలిటికల్ క్యాంప్స్ చేస్తారు. దాంట్లో కనుక నిబంధన టూ హండ్రెడ్ మీటర్స్ ఏ వైపు నుంచి అయినా పోలింగ్ కేంద్రానికి టూ హండ్రెడ్ మీటర్స్ అవతల మాత్రమే క్యాంప్ వేసుకోవాలి. టెంట్ యాక్చువల్గా ఇప్పుడు టెంట్ వేయాల్సిన అవసరం లేదు. బిఎల్ఓస్ అందరూ స్లిప్పులు ఇచ్చారు. ఆ బిఎల్ఓస్ ఒకవేళ ఆ రోజు స్లిప్పులు మిస్ అయినా కానీ ఆల్రెడీ ఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ప్రతి బిఎల్ఓ పోలింగ్ స్టేషన్ దగ్గరే కూర్చో ఉంటాడు. సో ఎవరన్నా మిస్ అయినా స్లిప్పులు వాళ్ళ వారి దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు ప్రజలు, ఓటర్స్. అలాంటప్పుడు కొంతమంది క్యాంప్స్ కానీ పెడతారు, దాన్ని పెట్టద్దని రెస్ట్రిక్షన్ లేదు. పెట్టాలంటే ఏం నిబంధన ఏంటంటే టూ హండ్రెడ్ మీటర్స్ అవతల పెట్టాలి. అది మేమేమనుకుంటాం, మేమేమైనా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నామంటే టూ హండ్రెడ్ మీటర్స్ అవతల పెడుతూ ఒకరికొకరు దూరంగా పెట్టుకోండి, దగ్గర దగ్గర పెట్టుకోవద్దు అనేది మేము అడుగుతున్నాం. అట్లా క్యాంపుల్లో ఏమేం చేసి ఇంతకుముందు ఒక ఆనవాయితీ ఉండేది, ఆ క్యాంపుల్లో పది మంది కూర్చుంటారు. పది మంది కూర్చొని ఈటబుల్స్ పెడతారు, టిఫిను, టీ, కాఫీ, బిస్కెట్స్ అవన్నీ అవన్నీ ప్రొహిబిటెడ్, నిషేధం. ఓన్లీ ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉండాలి, ఓటర్ లిస్ట్ పెట్టుకొని ఉండాలి, ఏది సర్వ్ చేయకూడదు వాటర్ తప్ప. సో ఇది కానీ నిబంధనలు చూసుకొని మీ క్యాంపు రన్ చేస్తే క్యాంపులో మీ సంబంధించిన ఇద్దరు వ్యక్తులనే పెట్టాలి. ఆ నిబంధనలు పాటించి పోలీసుకి సహకరించాలి, లేదంటే ఆ గుంపు అవుతారు. గుంపు కాకూడదు, నిబంధనలు విరుద్ధ అయితే ఎంసీసీ వైలేషన్ అవుతుంది, ప్రవర్తన నియమాల వైలేషన్. మొబైల్ రూట్స్ మొబైల్స్లో కానీ అంతే. సో మీకు ఆ వెహికల్స్ మీకు ఏదైతే పర్మిట్ చేసామో అభ్యర్థులకి, వాళ్ళ పొలిటికల్ ఎలక్షన్ ఏజెంట్కి, పార్టీ వర్కర్కి ఆ వెహికల్స్లో ఆ వ్యక్తి మాత్రమే ఉండాలి. ఆ వ్యక్తి కాకుండా డ్రైవర్తో కలిసి నలుగురు ఉండాలి. ఈ నిబంధనలు కానీ పాటించాలి, లేకుంటే ఎవరినో పంపించేటప్పుడు మేము సీజ్ చేయాల్సింది వస్తుంది. అట్లా కాకుండా అనాథరైజ్డ్ వెహికల్స్ ఏవి ఆపరేట్ చేయకూడదు. సో సొంత వెహికల్స్లో అయితే రావచ్చు, కానీ మీరు ఏ పార్టీ వాళ్ళు కానీ వెహికల్స్ని వాళ్ళు నియమించేసి వాళ్ళు ఓటర్స్ని షిఫ్ట్ చేయడానికి అనుమతి లేదు. అలాంటి వెహికల్స్ మాకు వస్తే సీజ్ చేయాల్సింది వస్తుంది. సో ఇవన్నీ మీకు నిబంధనలు మీకు తెలుసుకొని మాకు సహకరిస్తే బందోబస్తు పీస్ఫుల్గా అయిపోతుంది, ఎలక్షన్ పీస్ఫుల్గా అవుతుంది. దానికి మాకు అందరూ సహకరించాలని కోరుతూ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మీరందరూ సహకరిస్తే మీరు మీరు ప్రెస్ తరపున మీరు ఆ అభ్యర్థులు అందరూ మాకు పోలీసులకి ఆ ఎలక్షన్ ప్రవర్తన నియమాల్ని తూచా తప్పకుండా పాటిస్తే ఎలక్షన్ మనం అంతా సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము, చేస్తామని ఆశిస్తూ మీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Free and fair.